క్రీస్తునందు ప్రేమైన సహోదర సహోదరులందరికీ మన ప్రభును రక్షకుడైన క్రీస్తు వారి నామంలో వందనములు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తును ఆరాధించాలా వద్దా అనే ఈ పాఠం ద్వారా ప్రాముఖ్యమైన సందేశాన్ని మీ అందరికీ అందించాలని నేను సిద్ధపడి ఉన్నాను. దయచేసి గమనించండి, సర్వసత్యాన్ని తీసుకోండి. ఈ మధ్యలో స్కిప్ చేయకుండా పూర్తిగా ఈ భాగాన్ని విని సత్యాన్ని గ్రహించాలని ప్రేమతో మిమ్మల్ని అభ్యర్థిస్తూ ఉన్నాను. నేటి క్రైస్తవ సమాజంలో కొంతమంది యేసుక్రీస్తును ఆరాధించాలి అని చెప్తున్నారు, మరికొంతమంది తండ్రిని మాత్రమే ఆరాధించాలి అంటున్నారు, మరికొంతమంది తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్ముని అనగా త్రియేక దేవుణ్ణి ఆరాధించాలి అని బోధిస్తున్నారు. ఎవరి ఆరాధన సరైనది, ఎవరు కాదు అని మనం నిర్ధారించిన చెప్పిన మిగతా వారికి బాధ కలుగుతూ ఉంటుంది సహజంగా. అలా కాకుండా మన వాక్యానుసారంగా గ్రంథంలో నుండి ప్రారంభం నుండి ఆరాధన అనే అంశం దేవుడు మానవులకు ఎలా నేర్పాడు, ఏమి నేర్పాడు, బైబిల్ ఎలా వ్రాయబడి ఉంది అనే విషయాలు మనం బైబిల్ నుండే ధ్యానించి అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి సహోదరులరా, సత్యాన్ని ప్రకటించే ముందు మనం ఆలోచించి బోధించాలి. పెద్ద పెద్ద నాయకులు అనుకున్న వాళ్లే, పెద్ద పెద్ద డైరెక్టర్లు అనుకున్న వాళ్లే తప్పుగా బోధిస్తే విశ్వాసులు ఎంత భాగ్యం చెప్పండి, వాళ్ళు కలవరానికి గురవుతున్నారు. కాబట్టి ఒక విషయాన్ని మనం ధ్యానం చేద్దాం. పక్షపాతంగా కాకుండా నిష్పక్షపాతంగా లేఖనాలను మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రాముఖ్యంగా ఈ గొడవ ఎందుకు వస్తుంది అంటే, చాలామందిలో ఆరాధనకు ఘనపరచడానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని సరిగా గుర్తించలేకపోవడమే. మరలా మరోసారి చెప్తున్నాను, ఆరాధనకు అంటే దేవుని ఆరాధించడానికి, దేవుని లేదా ఇతరులను ఘనపరచడానికి మధ్య వ్యత్యాసాన్ని సరిగా అర్థం చేసుకోలేకపోవడమే ఇందుకు కారణం, ప్రధానమైన కారణం. ఈ పదం కూడా ఇంగ్లీష్లో, తెలుగులో ఆరాధన అనే పదం ఇంగ్లీష్లో worship అని రాయబడి ఉంది. చాలా సందర్భాల్లో ఇంగ్లీష్ పదాలకు అనేక రకాల అర్థాలు కూడా ఒకే పదానికి కూడా ఉండటం మనం చూస్తాం. కానీ ఈ రెండింటికి ఒకటే ఒకటే తేడా అయింది, బలి అర్పణ అనేది మాత్రమే తేడా ఉంటుంది. గమనించండి, ఆరాధనకు ఘనపరచడానికి వ్యత్యాసం ఏంటి అని చెప్పొచ్చు అంటే కేవలము బలి అర్పణ మాత్రమే తేడా ఉంటుంది. మిగతావన్నీ కూడా దరిదాపు సమానంగానే మనకు కనిపిస్తుంటాయి. దీనిలో ఆరాధన లేదా ఘనపరచడం సమాంతర విషయాలు కొన్నింటిని మీకు జ్ఞాపకం చేస్తాను ఇప్పుడు. నమస్కరించుట, సాగిలపడుట, మ్రొక్కుట, ముద్దు పెట్టుకొనుట, పూజించుట, ఇలాగా ప్రతి కార్యక్రమాన్ని కూడా worship అని ఇంగ్లీష్లో రాశాడు. వీటన్నిటికీ ఘనపరచుట కూడా worship అని ఇంగ్లీష్ పదంలో రాయటం వలన ఇది తెలుగులోకి వచ్చేసరికి ఇదిగో worship అని ఉంది, ఇదిగో కాబట్టి తెలుగులో worship అంటే ఆరాధన, కాబట్టి వాళ్ళు ఆరాధించారు అని బోధించడం వలన కొంతమంది కాదు అనటం, కొంతమంది అవును అనటం వలన ఇన్ని రకాల ఆరాధనలు వచ్చాయి. దేవుడు ఎప్పుడు కూడా అలా రకరకాల ఆరాధనలు ఎక్కడ బోధించలేదు. ప్రారంభం నుంచి మన బైబిల్ గ్రంథంలో చూద్దాం. ఖచ్చితంగా ప్రతి మాటను కూడా మీరు వినాలని మనవి చేస్తున్నాను. స్కిప్ చేయొద్దు దయచేసి. మీరు స్కిప్ చేయటం వలన నేను చెప్పాలనుకున్న భావాన్ని మీరు మిస్ అవుతారేమో ఆందోళన, బాధ.
మీకు చాలా విషయాలు తెలుసున్నప్పటికీ కూడా ఖచ్చితంగా మీ అందరూ వినాలని ప్రేమపూర్వకంగా మీ అన్నగా మీకు చెప్తూ ఉన్నాను. ప్రారంభం నుంచి కూడా ఆరాధన లేదా కృతజ్ఞత ఎలా ప్రారంభమైంది మనం చూద్దాం. మీకు తెలిసిన విషయాలు కొన్నిటిని జ్ఞాపకం చేస్తాను. మానవుడు దేవునిని ఆరాధించాలి అనే ప్రక్రియ దేవుని సంకల్పంలో ఉంది. ఆది మానవులైనటువంటి కయీను, హేబెలు దేవునికి కృతజ్ఞతలు తెలపాలి అనే ఆలోచన మాత్రం కలిగింది. అందుకే ఆదికాండము నాలుగవ అధ్యాయము రెండు నుంచి ఐదు వచనం మనం చూస్తే ఇద్దరు అర్పణలు తీసుకొచ్చారు దేవునికి. అర్పణ అనేది అది కృతజ్ఞతాపూర్వకంగా గిఫ్ట్గా కూడా ఇవ్వచ్చు. అది ఆరాధనలో కూడా అర్పణలు అనేది ఒక భాగం కూడా. అయితే ఆ అర్పణలు హృదయపూర్వకంగా ఉన్నాయా లేవా అనేది మాత్రమే దేవుడు అక్కడ పరిశీలించాడు. హేబెల్ది అంగీకరించాడు, కయీను యొక్క అర్పణను దేవుడు స్వీకరించలేదు అని మనకు తెలుసు. కారణం ఏంటంటే వాళ్ళ మనసులో ఉన్నటువంటి స్థితిగతులను బట్టి. అప్పుడున్న కాలంలో వాళ్ళకి ప్రార్థించడం కూడా అంటే ఏంటో కూడా తెలియదు వాళ్ళిద్దరికి, కయీను హేబెల్కి. ఆ విషయం మనకి ఆదికాండం నాలుగో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో మనం చూస్తే షేతు అనే వ్యక్తి ద్వారా యెహోవా నామమున మొదటిగా ప్రార్థన చేయటం ఆరంభమైందని అక్కడ రాయబడి ఉంది. కయీను హేబెల్కి కూడా పూర్తిగా వారికి జ్ఞానం లేదన్నట్టుగా మనకు కనిపిస్తోంది. కారణం ఏంటంటే వాళ్ళు ఆది మానవులు కనుక. ఆ తర్వాత కొద్దిగా మనం ముందుకొస్తే నోవహు విషయంలో మనం చూసినట్లయితే నోవహు జలప్రళయం తర్వాత జలప్రళయం నుంచి ఆ ప్రమాదం నుంచి తనను రక్షించిన దేవునికి బలిపీఠం కట్టి బలులర్పించాడు. అంటే బలులు ఇవ్వటం ప్రారంభమైంది. దేవునికి బలులు ఇవ్వాలి, నన్ను రక్షించాడు కనుక దేవునికి కృతజ్ఞతగా నోవహు మాత్రం బలులు అర్పించినట్లుగా మనం చూస్తాం. అక్కడ ఆ ఒక్క దేవునికే ఆయన కూడా బలులు అర్పించాడు. ఇక్కడ బలి అర్పించాడు అంటే ఖచ్చితంగా ఆరాధన ప్రారంభమైంది అని మనం అనుకోవచ్చు. అబ్రహాము విషయంలో కూడా మనం గమనించినట్లయితే అబ్రహాము దేవుని పిలుపు మేరకు తన సొంత దేశాన్ని విడిచిపెట్టి దేవుడు చూపించిన ఉన్నటువంటి దేశానికి బయలుదేరాడు. ఆ క్రమంలో అనేక సందర్భాల్లో దేవుని ఆరాధించడానికి బలిపీఠం కట్టినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము కూడా ఆ ఒక్క దేవుడినే, తను పిలిచిన ఒక్క దేవుడినే ఆరాధించాడు. గమనించండి, ఇక్కడ ఆరాధించడానికి ఒకే ఒక్క వ్యక్తి కనపడుతూ ఉన్నాడు ప్రారంభం నుంచి కూడా. అంటే కయీను హేబేలు ఇచ్చింది ఒక్కనికే, నోవహు అర్పణలు ఇచ్చింది ఒక్కనికే, అబ్రహాము బలిపీఠం కట్టి అర్పణలు ఇచ్చింది కూడా ఒక్కనికే అని మనం చూడగలం. అంటే అక్కడ ఆ ఒక్క దేవునికి ఆరాధన చేశాడు, బలిపీఠం కట్టాడు. గమనించండి, ముగ్గురు వ్యక్తులు లేరు, ఇద్దరు వ్యక్తులు లేరు, అనేక మంది వ్యక్తులు పరిచయం చేయబడలేదు ప్రారంభం నుంచి. వీళ్ళు ఎవరు చేసినా ఒక్కనికే ఆరాధన చేశారు. ఆ తర్వాత ప్రాముఖ్యమైన అంశంలోకి మనం వచ్చాం. ఇది చాలా చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు చెప్పబోయే ఇశ్రాయేలీయుల యొక్క ఆరాధన విషయంలో చాలా జాగ్రత్తగా, సునిశ్చితంగా, క్షుణ్ణంగా మనం పరిశీలించవలసిన అవసరం ఉంది. ఎందుకని ఇంత మాట చెప్తూ ఉన్నానంటే, నిజమైన రేపు పరలోకంలో జరిగిపోయే నిజమైన ఆరాధన లేదా యథార్థమైన ఆరాధన ఎలా ఉంటుందో తెలియాలి అని దేవుడు పరలోక సంబంధమైన ఆరాధన విధానాన్ని భూమి మీద ప్రత్యక్షముగా వారికి నేర్పించడానికి ఒక సెట్ అనొచ్చు, దాన్ని ఒక నిర్మాణం చేపట్టించాడు మానవుడితో. మరలా వినాలి, పరలోకంలో దేవుని యొద్ద జరిగే ఆరాధన సిస్టమ్ మొత్తాన్ని, అక్కడ జరిగేది ఆత్మ సంబంధమైన ఆరాధన, ఆ సిస్టమ్ను మానవులకు నేర్పించడానికి. ఎందుకు మానవులకు నేర్పించాలంటే, ఈ మానవుడు రేపొద్దున అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుని నిరంతరం ఆరాధిస్తూ ఉండాలి కనుక అది నేర్పించడానికి ముందుగానే భూమి మీద పరలోక సంబంధమైన ఆరాధనకు సంబంధించినటువంటి స్థానాలను, ఆ సెట్ను మొత్తాన్ని ప్రత్యక్షముగా కనిపించేటట్టుగా నేర్పించడానికి ఇశ్రాయేలీలకు ప్రత్యక్ష గుడారము నిర్మింపచేయమని ఆజ్ఞాపించాడు. ఇది పాయింట్ కనుక మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే, మనం చేసే ఆరాధన ముందుగానే ప్రత్యక్ష గుడారం ద్వారా మనకి ఈ సంగతి నేర్పించబడింది అని అర్థమవుతుంది. మనకి ప్రత్యక్ష గుడారం దగ్గర జరిగినటువంటి ఆరాధన సిస్టమ్ను కనుక క్షుణ్ణంగా పరిశీలించగలిగితే ఆ ఆరాధనను ఆత్మ సంబంధముగా దేవుడు మార్చాడు యేసుక్రీస్తు ద్వారా. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత ఆ ఆరాధనను నడిపించిన విధానం, నేర్పించిన విధానం మనకు అర్థమవుతుంది. అంటే ప్రత్యక్ష గుడారము అనేది మనుషుల ఊహను బట్టో మనిషి యొక్క కొలతను బట్టో ఎలా చేస్తే బాగుంటుంది, ఇది ఇక్కడ ఉంటే బాగుంటుంది అని ప్రత్యక్ష గుడారం నిర్మించబడలేదు. అది కేవలము దేవుని యొక్క మాట చొప్పున కొలతలు, సిస్టము ఎక్కడ ఏది ఉండాలనేది కూడా దేవుని యొక్క ప్రణాళిక ప్రకారమే అది నిర్మించబడింది. అప్పుడు దేవుడు వాళ్ళతో చెప్పాడు, నేను వారిలో నివసించినట్లు నాకు ఒక గుడారమును, ప్రత్యక్ష గుడారం నిర్మించాలి అని ఇజ్రాయేల్తో దేవుడు చెప్పడం మనకు తెలుసు. నిర్గమకాండం ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో ఈ మాట మనం చూస్తాం. ఇరవై తొమ్మిదో అధ్యాయం నలభై ఐదో వచనంలో కూడా చూస్తాం. అలాగే సంఖ్యాకాండం ఐదో అధ్యాయం మూడో వచనంలో కూడా ఈ మాటలను చూడగలం. అక్కడ ప్రత్యక్ష గుడారము అనేది ప్రత్యక్షత చూసేది, ప్రత్యక్షం కంటే ఎదురుగా ఉండే గుడారము. ఆ గుడారంలో ఏం జరుగుతుంది, అక్కడ జరిగే ఆరాధన జరిపించేవాళ్ళు, పద్ధతులు, బలులు, అర్పణలు ఇవన్నీ ఎక్కడివి పోలినవి అనే హెబ్రీ గ్రంథకర్త రాస్తున్నాడు. అంటే తొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో లేదా తొమ్మిదో అధ్యాయంలోను హెబ్రీ పుస్తకం మొత్తంలో కూడా ఈ ప్రత్యక్ష గుడారమునకు పరలోకమునకు సంబంధించినటువంటి వ్యత్యాసాన్ని వర్ణిస్తూ వెళ్తూ ఉంటాడు హెబ్రీ గ్రంథకర్త. రెండు ఆరాధనలను సమన్వయం చేసుకుంటూ కలుపుకుంటూ ఇప్పుడు మనం చేయవలసినటువంటి ఆత్మ సంబంధమైన ఆరాధనకు సరిచూస్తూ సరిచేస్తూ మనకు అర్థమయ్యేలా చెప్తూ, లేదా అక్కడున్న హెబ్రీలకు అర్థమయ్యేలా ఆ పత్రిక రాశాడు హెబ్రీ గ్రంథకర్త. అక్కడ ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలము, అతి పరిశుద్ధ స్థలము లోపలుంటే బయట ఆవరణము, దానికి ప్రహరీ, ఇవన్నీ కూడా పరలోకమునకు సంబంధించినటువంటి స్థలములు, పరలోక ఆరాధనకు సంబంధించిన విధానము అనేది మనకు అర్థమవుతుంది. ముందుగా ప్రత్యక్ష గుడారంలో ఏం జరుగుతుందో మనం చూద్దాం. అక్కడ జరిగే సిస్టమ్ మొత్తం అర్థం చేసుకుంటే, అక్కడ ఎవరెవరు ఉన్నారో మనం అర్థం చేసుకుంటే, ఇప్పుడు మనం నడిపిస్తున్నటువంటి స్థానిక సంఘము దాని ప్రతిరూపము, దాని నిజము. ప్రత్యక్ష గుడారమేమో నీడగా వర్ణించబడింది, కానీ నిజము ఇప్పుడు మనం ఉంటున్నటువంటి స్థానిక సంఘమే. ఇక్కడ నుండి పరలోకంలో ఉన్నటువంటి అనగా అతి పరిశుద్ధ స్థలములో ఉన్న తండ్రిని మనం ఆరాధన చేస్తున్నాము. ఇప్పుడు అతి పరిశుద్ధ స్థలం అంటే ఎక్కడుంది, పరిశుద్ధ స్థలం ఎక్కడుంది, ఈ విషయాలను మనకు తెలియాలి అంటే ఆ స్థలాల్లో ఏమేం జరుగుతోంది అని తెలియాలంటే ఒకసారి ప్రత్యక్ష గుడారాన్ని మనం చూద్దాం. అది ఇజ్రాయేలుకు నిర్మించబడినటువంటి ప్రత్యక్ష గుడారం. ఇజ్రాయేలీలో పన్నెండు గోత్రముల వాళ్ళలో లేవి గోత్రికులు మాత్రము ఆ ప్రత్యక్ష గుడారములో యాజకులుగా, ప్రధాన యాజకులుగా పనిచేస్తారు. మిగతా పదకొండు గోత్రాల వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా తమ తమ అపరాధముల నుండి విడుదల కొరకు, పాపముల నుండి విడుదల కొరకు మోషే ధర్మశాస్త్ర ప్రకారము వారికి ఆదేశించిన ప్రకారము ఆయా బలులను తీసుకుని ప్రత్యక్ష గుడారం దగ్గరికి వస్తూ ఉంటారు. ఆ వచ్చిన వారికి వారి వారి బలుల నిమిత్తమై, వారు వారు చేసిన పాపాల నిమిత్తమై అక్కడున్న యాజకులు బలులు అర్పించి ఆ బలుల ద్వారా వారికి సమాధానం వచ్చేటట్లుగా చేస్తారు. ఆ ప్రత్యక్ష గుడారంలో పరిశుద్ధ స్థలంలో యాజకులు అందరూ ఉంటారు. కానీ అతి పరిశుద్ధ స్థలంలో ప్రధాన యాజకుడు ఒక్కడ మాత్రమే ప్రవేశించగలడు. అతను అహరోను వంశస్థుడు లేదా అహరోనుతో ప్రారంభం. అతను చాలా పవిత్రత, పరిశుద్ధత కలిగిన వ్యక్తి ఉండాలి. అతని యొక్క నియామకం ఎలా ఉంది అని మనం చూస్తే చాలా స్ట్రిక్ట్ గా ఉంటుంది. అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లే వ్యక్తి పరిశుద్ధుడై ఉండాలి, గొప్ప పవిత్రుడై ఉండాలి. ఒకవేళ అలా కాకుండా కనుక ఎవరైనా వెళితే వెంటనే వాళ్ళు చనిపోతారు, కాలిపోతారు అక్కడ. కాబట్టి అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లే వ్యక్తికి ప్రత్యేకమైన అర్హతలు కలిగి ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఈ అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిన వ్యక్తి అహరోను అనుకుందాం. ఈ అహరోను చాలా పవిత్రుడిగా, నిర్దోషిగా ఉండాలి. ఎందుకనంటే దేవుని దగ్గరికి వెళ్ళేవాడు అలాంటి వాడై ఉండాలి. ఆ తర్వాత ఇతని దగ్గరికి పాపక్షమాపణకు వచ్చే ఇజ్రాయేలీలందరికీ కూడా పాపాలను క్షమించాలి అంటే అటు ప్రక్కన ఉన్నవాడు పాపం లేనివాడై ఉండాలి అని వారందరికీ అర్థమయ్యేటట్లుగా దేవుడు అక్కడ కార్యక్రమాన్ని నడిపిస్తున్నాడు. అందువలన అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్లే వ్యక్తి కానీ అక్కడ పరిశుద్ధ స్థలంలో పనిచేస్తున్న వ్యక్తులు కానీ పరిశుద్ధులుగా ఉండాల్సిందే ఖచ్చితంగా. ఒక పరిశుద్ధుడు మాత్రమే ఎదుటివాడి పాపాలను నివృత్తి చేయగలడు అనే ఒక పాఠాన్ని మనకి ఆ గుడారం ద్వారా నేర్పిస్తూ ఉన్నాడు. ప్రత్యక్ష గుడారంలో జరిగే ప్రతి పని కూడా చాలా సునిశ్చితంగా మనం ఆలోచించాలి. ప్రధాన యాజకుడు ఏం చేసేవాడంటే ప్రతి ఏటా ఇశ్రాయేలీల ప్రజలందరి కొరకు సమాధాన బలి అర్పించేవాడు. దేవునికి ప్రజలకు మధ్య ఒక శాంతికరమైన బలిని అర్పించేవాడు, పాప పరిహారార్థ బలిని అర్పించేవాడు, ప్రాముఖ్యమైన అన్ని బలులు కలిపి ఒకే ఒక్క బలిని అర్పించేవాడు. ప్రత్యక్ష గుడారంలో ప్రధాన యాజకుని యొక్క ముఖ్య పాత్ర ఏంటి అంటే దేవునికి ఇశ్రాయేలీలకు మధ్య మధ్యవర్తిగా పనిచేయడం, ఇశ్రాయేలీలు చేసినటువంటి అపరాధముల నుండి పాపముల నుంచి వారిని విడుదల చేయడానికి, దేవుని ఉగ్రత వారి మీదకు రాకుండా చేయడానికి మధ్యవర్తిగా పనిచేశాడు ప్రధాన యాజకుడు అహరోను. అతను ఏం చేసేవాడంటే తను మానవుడే కనుక తన బలహీనతల కొరకు తన కొరకు ఒక పొట్టేలును అర్పించి ఆ తర్వాత ప్రజలందరి కొరకు బలులు అర్పించేవాడు. ఇజ్రాయేలీల ప్రజలందరి యొక్క పాపములను నివృత్తి చేయడానికై సంవత్సరానికి ఒక్కసారి అతను ఇచ్చే బలి వివరాలు కావాలి అంటే మనం లేవీకాండం పదహారవ అధ్యాయము ఒకటి నుండి ముప్పై నాలుగు వచనాలు మనం చాలా జాగ్రత్తగా చదివితే ప్రధాన యాజకుడు ఇశ్రాయేలీల ప్రజల ఎడల చేసినటువంటి బలి అర్పణను, యాగములను స్పష్టంగా అర్థమవుతాయి. సో ప్రధాన యాజకుడు ఏం చేస్తూ ఉన్నాడంటే ఇశ్రాయేలీల కొరకు నిరంతరము పనిచేస్తూ ఉన్నాడు. నిరంతరము ఇశ్రాయేలీల యొక్క పాప పరిహారము నిమిత్తమై వారు తెచ్చే బలులను అక్కడ యాజకుల చేత అర్పింపచేస్తూ, యాజకులు వాటిని అర్పిస్తూ దేవునికి ప్రజలకు మధ్య సమాధానమైన వాతావరణాన్ని ఏర్పాటు చేయడానికే అక్కడ ప్రత్యక్ష గుడారం ఉంది. ఆ గుడారంలో ప్రధాన యాజకుడేమో అహరోను ఉంటాడు, మిగతా వాళ్ళు యాజకులేమో పరిశుద్ధ స్థలంలో ఉంటారు. ప్రధాన యాజకుడు ఇంత గొప్ప కార్యం చేస్తూ ఉంటాడు. అతను బలి అర్పించి ఆ బలిని కరుణాపీఠం మీద వ్రాసి ఆ తర్వాత దాన్ని తీసుకుని ప్రజలందరి దగ్గరకు వచ్చి ప్రజలందరి మీద శాంతి సమాధానాలు వచ్చినట్లుగా వారి మీద చల్లుతూ, శుద్ధజలం చల్లుతూ వారందరినీ కూడా పరిశుద్ధపరిచిన సంగతులు మనం చూస్తాం. అంటే ప్రధాన యాజకుడు యొక్క గొప్ప కార్యక్రమం ఏంటంటే పాపులుగా ఉన్నటువంటి ఇశ్రాయేలులందరినీ పరిశుద్ధులుగా మార్చే ఒక గొప్ప ప్రక్రియ అక్కడ చేస్తున్నాడు. నిజానికి అతనికి అర్హత లేదు, అతని వల్ల కాదు పాపాలు తీసివేయడం, అహరోను వల్ల కాదు, చేయలేడు. కానీ ఒక ప్రధాన యాజకుడు తను చేయవలసిన పనిని అతను చేస్తూ ఉన్నాడు. అతను ఎప్పుడైతే వీరందరినీ సమాధానపరిచాడో, వీళ్ళు ధర్మశాస్త్ర సంబంధముగా మరలా పాలెంలోకి వెళ్ళిన తర్వాత, వారి గ్రామంలోకి వెళ్ళిన తర్వాత మేము బలులు అర్పించాం కనుక ధైర్యంగా ఉంటాము అనే ఉద్దేశంతో ధైర్యంగా ఉండేవాళ్ళు. ఈ ప్రక్రియ మొత్తం దేనికి చూపించాడు అని మీతో చెప్పానంటే, నిజమైనది హస్తకృతము కానిది పరిశుద్ధ స్థలమును, నిజమైన అతి పరిశుద్ధ స్థలమును, నిజమైన ఆరాధనను నేర్పించాలి అంటే, అది అర్థం అవ్వాలి అంటే భూమి మీద ఒక సెట్ వేసి దేవుడు మానవులకు ముందుగానే ఇశ్రాయేలీయుల ద్వారా సర్వలోకానికి ఒక పాఠం నేర్పించాడు. అందుకే దానిని అక్కడ నిర్మింపచేశాడు. వారి మధ్యలో నివాసం ఉన్నాడు. మహిమ మేఘము అక్కడ ఉండటం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ గుడారం దగ్గరికి వచ్చేవాళ్ళు, అంతే తప్ప ఆ గుడారము వారికి విమోచన ఇవ్వలేదు. ఇప్పుడు ఇశ్రాయేలీయులు అందరూ కూడా ఆ ఒక్క గుడారం దగ్గరికి వచ్చి బలులు అర్పిస్తూ ఉండేవాళ్ళు. ఆ ఒక్క గుడారం తప్ప మరొక గుడారం ఉండడానికి వాళ్ళకి అనుమతి లేదు. ఒక్క చోటే ఆ గుడారంలో ఒక్క దేవునికే ఆరాధన చేశారు. ప్రత్యక్ష గుడారంలో ఒక్క దేవునికే ఆరాధన చేశారు. ముగ్గురు దేవుళ్ళు లేరు. అక్కడ ముగ్గురు ఎవరో కనిపించరు, మనకి కనిపించనే కనిపించరు. దైవత్వంలో ముగ్గురు అని కానీ ముగ్గురు కలిపి ఒక దేవుడు అనే పదం క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత అవి నిజమెంతో వాస్తవాలెంతో అవి కూడా మనం చూడబోతూ ఉన్నాం. కాబట్టి అక్కడ ప్రత్యక్ష గుడారంలో జరిగినటువంటి పద్ధతులను ఆత్మ సంబంధంగా నేర్పించడానికి యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. రాగానే ఆయన సమరయ స్త్రీతో కలిసి, అమ్మా, ఒక కాలం వచ్చుచున్నది, ఆ కాలముందు పర్వతముల మీదనైనను, అంటే పితరుల కాలంలో, ఈ దేవాలయములు యెరూషలేములోనైనను, అనగా అప్పుడు ప్రస్తుతం ఉన్న ధర్మశాస్త్ర సంబంధమైన కాలంలో తండ్రిని ఆరాధింపరు. మీరు తెలియని దానిని ఆరాధించుచున్నారు, మేము తెలిసిన దానిని ఆరాధించుచున్నాము. యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో దేవునిని ఆరాధిస్తారు. తనను ఆరాధించేవారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు అనే ఆ సమరయ స్త్రీతో యేసు మాట్లాడిన సంగతులు మనకు జ్ఞాపకం వస్తున్నాయి. ఆ సమరయ స్త్రీతో యేసు చెప్పిన మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటే యథార్థమైన ఆరాధన యేసుక్రీస్తు వారు పరిచయం చేయడానికి వచ్చారు. అంతకుముందు జరిగిన ఆరాధనలన్నీ టెంపరీగా మానవుని కొరకు తాత్కాలికముగా దిద్దుబాటు జరిగే కాలము వచ్చే వరకు మాత్రమే నేర్పించబడ్డాయి. కానీ యేసు బోధింప ప్రారంభం దగ్గర నుండి కూడా యథార్థమైన ఆరాధన వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పటి వరకు జరిగిన ఆరాధనలో ఒక్క దేవుణ్ణి వాళ్ళందరూ ఆరాధించారు. ఈ మాట చాలా జాగ్రత్తగా మీ అందరూ గుర్తుపెట్టుకోవాలి. కయీను ఒక్క దేవునికే, నోవహు ఒక్క దేవునికే, అబ్రహాం ఒక్క దేవునికే, ఇజ్రాయేలీలు ఒక్క దేవునికే. అయితే ఇస్రాయేలీలు సమయంలో పన్నెండు గోత్రాలు పది గోత్రాలు విడిపోయిన సందర్భంలో యెరోబాము ఏం చేశాడంటే సొంతగా ఒక బలిపీఠం ఏర్పాటు చేసి దేవుని ఆరాధించడానికి పూనుకున్నాడు. నిజానికి దేవుడు ఒక్క దేవుని ఆరాధించాలంటే ఇతను రెండో గుడారాన్ని లేదా రెండో బలిపీఠాన్ని పెట్టేశాడు ఇతను. అప్పుడు దేవుడు యెరోబాము మీద ఎలాంటి శిక్ష విధించాడో యెరోబాము ఎలాంటి శిక్షకు గురయ్యాడో మీ అందరికీ తెలుసు. దీని భావం ఏంటంటే ఒక్క దేవుణ్ణి ఆరాధించాలి ప్రపంచం మొత్తం కూడా, లేదా అప్పుడున్నటువంటి ఇజ్రాయెల్ మొత్తం కూడా ఒక్క దేవుణ్ణి ఒక్క గుడారంలోనే ఆరాధించాలి. అది దేనికి ప్రతీకగా, దేనికి నమూనాగా ఉందంటే ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఒక్క సంఘమునందే ఆరాధించాలి. అక్కడ ఒక్క గుడారం ఎలా ఉందో ఇక్కడ కూడా ఒక్క సంఘమునందే ఆరాధించాలి. అందువలన ఒక్క శరీరము ఉండుటకు మీరు పిలువబడితిరి అని మనకు చెప్పడం జరిగింది. అంటే ఆ ఒక్క సంఘమును యేసుక్రీస్తు చేత స్థాపింపచేసి యేసుక్రీస్తు చేతనే ఆ సంఘములో జరగవలసిన ఆ యథార్థమైన ఆరాధన తండ్రికి మనం చేయాలనే, అది నేర్పించాలనే తండ్రి తన కుమారుడు యేసుక్రీస్తుని ఈ లోకానికి పంపించినట్లుగా మనకు అర్థమవుతుంది. ఈ ఆరాధనలో ఆత్మ సంబంధమైన కార్యక్రమాలు ఉంటాయి. ప్రత్యక్ష గుడారంలో శరీర సంబంధమైన ఆచారములు కలిగినటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన ఆచారములు, కట్టడలు, విధులు ఉన్నాయి. కానీ క్రొత్త నిబంధన ప్రకారము మానవునికి దేవునికి మధ్యవర్తిగా ఉన్న యేసుక్రీస్తు వారు ఏం బోధించారంటే ప్రతిదీ ఆత్మ సంబంధముగా మార్చబడింది అంటూ క్రొత్త నిబంధన సంబంధమైన ఆరాధనను ప్రవేశపెట్టాడు యేసుక్రీస్తు వారు. ఈ క్రొత్త నిబంధన సంబంధమైన ఆరాధన పాత నిబంధన సంబంధమైన ఆరాధనకు భిన్నంగా ఉంటుంది. అదేమో శరీర సంబంధమైనది, ఇదేమో ఆత్మ సంబంధమైనది. ఈ విషయాన్ని కూడా ప్రతి క్రైస్తవుడు లేదా సువార్థికుడు స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఎందుకని అంటే ఈనాడు సంఘాల్లో బోధిస్తున్న చాలా మంది సువార్థికులు ఏమంటున్నారంటే వీరు పాత నిబంధన సంబంధమైన లేదా ధర్మశాస్త్ర సంబంధమైన లేదా ప్రత్యక్ష గుడారంలో నిర్వహించవలసిన, అర్పించవలసిన అర్పణలు, బలులు, పదవ శాతము కానివ్వండి, పూజలు కానివ్వండి, అవన్నీ కూడా క్రొత్త నిబంధన సంఘములో కూడా ప్రవేశపెట్టి పాత నిబంధన రెఫరెన్స్లు చూపిస్తూ ఉన్నారు ప్రజలకు. పాత నిబంధన రెఫరెన్స్లు వెతుకు చూపిస్తూ ఉన్నారు విశ్వాసులకు. ఇక్కడ సమస్తము క్రొత్తవాయను, క్రొత్త నిబంధన చట్టంలో క్రొత్త నిబంధన సంఘము ఆత్మ సంబంధమైనది అని గ్రంథం స్పష్టంగా చెప్తూ ఉంటే పాతవి కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టారు మనళ్ళు. అదేమనంటే అది బైబిల్ కాదా, అది బైబిల్ కాదా అంటున్నారు. వాటిలో కొన్నిటి మాత్రమే తీసుకొచ్చారు సుమా, అన్నిటి తీసుకురాలేదు. కొన్నిటి మాత్రమే మనకు అనుకూలంగా ఉన్నవేవో, మనకు రాబడి సంబంధించినవి ఏమున్నాయో, ఉపయోగకరమైన ఏమున్నాయో అవి మాత్రమే తీసుకుని వచ్చి క్రొత్త నిబంధన సంఘంలో కూడా ప్రవేశపెట్టి ఆరాధన పేరుతో చేసేస్తా ఉన్నారు. అది క్రమం ఎలా అవుతుంది? క్రొత్త నిబంధన సంబంధమైన ఆరాధన పూర్తిగా ఆత్మ సంబంధమైనది. ఈ ఆరాధనలో ప్రారంభ ప్రార్థనతో సహా ఆత్మ సంబంధముగా, వాక్యం ఆత్మ సంబంధమైనదే, అర్పణలు ఆత్మ సంబంధమైనవి ఉంటాయి, రొట్టె విరుచుట బలి కార్యక్రమం కూడా ఆత్మ సంబంధమైన బలిని జ్ఞాపకం చేసుకోవాలి. పూర్తిగా మార్చబడ్డాయి. సో ఇక్కడ ఆరాధన కూడా ఎవరికి చేయాలి, ఎంతమంది దేవుళ్ళకి చేయాలి? యేసు ఏమని పరిచయం చేశాడు అంటే తండ్రికి మాత్రమే ఆరాధన చేయాలని యేసుక్రీస్తు వారు చెప్పారు. తండ్రిని ఆరాధించండి అని స్పష్టంగా యేసుక్రీస్తు వారు చెప్పారు. యేసుక్రీస్తు తనను ఆరాధించమని కానీ మరొక వ్యక్తి పరిశుద్ధాత్మ ఉన్నాడు ఆయనను కూడా ఆరాధించండి అని కానీ ఎక్కడా చెప్పలేదు. మీరు దయచేసి చాలా జాగ్రత్తగా గమనించాలని మనం చేస్తున్నాను. యేసుక్రీస్తు వారు తండ్రిని మాత్రమే ఆరాధించండి అని చెప్పాడు ఆయన. ఎందుకు అలా చెప్పాడు? అంతకు ముందు ఉన్నటువంటి ప్రత్యక్ష గుడారాలు చూపించినటువంటి క్రమమునే ఇక్కడ యేసుక్రీస్తు వారు కూడా ఆత్మ సంబంధంగా పరిచయం చేస్తూ ఉన్నాడు. ఇక్కడ యేసుక్రీస్తు వారి పాత్ర ఏంటి మరి ఇక్కడ అంటే, అక్కడ ప్రత్యక్ష గుడారంలో అహరోను ప్రధాన యాజకుడిగా ఏ పని చేశాడో అలాగే నిత్యమైన గుడారంలో ఈయన ఆ ప్రధాన యాజకుడుగా, శాశ్వతమైన ప్రధాన యాజకుడిగా, ఎల్లప్పుడూ ఉండే ప్రధాన యాజకుడిగా మనకు పరిచయం చేయబడ్డాడు యేసుక్రీస్తు వారు.
ఈ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడు? దేవునికి మనకు మధ్య వారధిగా, మధ్యవర్తిగా పనిచేస్తూ ఉంటాడు. అక్కడ పాత నిబంధనలో అక్కడ ఉన్నటువంటి అహరోను కూడా లేదా ప్రధాన యాజకుడు కూడా దేవునికి ఇశ్రాయేలుకి మధ్యవర్తిగా పనిచేశాడు. అదే పనిని ఆత్మ సంబంధముగా యేసుక్రీస్తు వారు ఎక్కడ నిర్ణయిస్తున్నారు, ఎక్కడ చేస్తున్నారు? మధ్యవర్తిగా. అక్కడ ఇశ్రాయేలీలు ఆరాధించేటప్పుడు ప్రత్యక్ష గుడారం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ ప్రధాన యాజకుడు చేసిన గొప్ప గొప్ప పనులను, వాళ్ళకి అనుగ్రహించినటువంటి పాప విమోచనను, పాప పరిహార్థ బలిని తీసుకున్న ఇశ్రాయేలీలు ఎప్పుడు కూడా అక్కడున్న ప్రధాన యాజకుడిని ఆరాధించలేదు. ఆ ప్రధాన యాజకుడిని ఎప్పుడూ ఆరాధించలేదు. ఎందుకని? అక్కడికి వచ్చింది తండ్రిని ఆరాధించడానికి మాత్రమే, లేదా దేవుణ్ణి ఆరాధించడానికి మాత్రం వాళ్ళు వచ్చారు. మధ్యవర్తిని ఇశ్రాయేలీలు ఎక్కడ ఆరాధించలేదు. ఆరాధించమని మధ్యవర్తి కూడా చెప్పలేదు. మధ్యవర్తి ఏం చెప్పాడు? మీరు దేవునికి బలులు అర్పించండి, దేవునిని ఆరాధించండి. అప్పుడు ఇశ్రాయేలీలు, నువ్వు మధ్యవర్తిగా ఉంటున్నావు కనుక, నీ చేతుల మీదే ఇవన్నీ జరుగుతున్నాయి కనుక, నీవే పరిశుద్ధుడవు కనుక, నీవే అర్హత కలిగిన వాడు కనుక నువ్వు కూడా మాకు ఒక దేవుడవు అని అనలేదు. నువ్వు కూడా పూజకు అర్హుడవు అని అనలేదు. నువ్వు కూడా ఆరాధనకు అర్హుడవు అని అనలేదు. ఎందుకు అనలేదు ఆలోచించారా? అది సిస్టమ్ కాదు కనుక. ప్రధాన యాజకుడు తను మరొకరికి ఆరాధన చేస్తున్నాడు. తను కూడా వీరందరి కొరకు మధ్యవర్తిగా పనిచేసే బాధ్యత దేవుడు అతనికి ఇచ్చాడు. అతను దేవుడిచ్చిన పనిని అతను చేస్తున్నాడు. అక్కడ దేవుడిచ్చిన బాధ్యతను అతను నెరవేరుస్తున్నాడు. అంతే తప్ప అతను మరొక దేవుడిగా లేదా నన్ను కూడా ఆరాధించండి, నేను కూడా ఆరాధనకు పాత్రుని అని వారితో చెప్పలేదు. వాళ్ళు కూడా ఆరాధించలేదు. వాళ్ళు కూడా ప్రధాన యాజకుడైన అహరోన్ని లేదా వాళ్ళ కుమారులను ఆరాధించలేదు. దురదృష్టవశాత్తు క్రొత్త నిబంధనకు వచ్చేసరికి రకరకాల బోధలు వచ్చేసాయి. ఇక్కడ యేసుక్రీస్తు వారు ప్రధాన యాజకుడిగా మనకుంటే ఈయన మన తరపున విజ్ఞాపన చేయడానికి, మన తరపున ప్రార్థన, మన తరపున సమస్తం నిర్వహించడానికి ప్రధాన యాజకుడిగా తండ్రి సన్నిధిలో ఉంటే ఈయన కూడా ఆరాధించేస్తూ ఉన్నారు ప్రధాన యాజకుడు కూడా. పోనీ యేసుక్రీస్తు వారు చెప్పారు నన్ను ఆరాధించండి అని, నాతో పాటు దేవుడిని ఎలాగో ఆరాధిస్తున్నారు కదా, నన్ను కూడా ఆరాధించండి అని చెప్పాడా అండి ఎక్కడైనా? పరిశుద్ధాత్మ కూడా ఆరాధించండి అని చెప్పాడా అండి ఎక్కడైనా? యేసు చెప్పనివి ఎందుకు చేస్తున్నారు వీళ్ళంతా? యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడు? యోహాను రాసిన సువార్త నాలుగో అధ్యాయము ఖచ్చితంగా మీరు చదవాలి కదా, ఇరవై రెండు నుంచి లేదా ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు ఇరవై ఐదు వచ్చిన చదివితే అక్కడ అర్థమవుతుంది కదా. మీరు తెలియని దానిని ఆరాధించేవారు, మేము తెలిసిన దానిని ఆరాధించేవారు. మేము అంటున్నాడంటే యేసుక్రీస్తు కూడా ఆరాధన చేస్తున్నాడు అక్కడ. మేము ఆరాధన చేస్తున్నాము, తెలిసిన ఆరాధన చేస్తున్నాము. మీరు చేసేది తెలియని ఆరాధన, మేము చేసేది తెలిసిన ఆరాధన. ఏంటది? యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించాలని చెప్తా ఉన్నాడు. తండ్రిని ఆరాధించాలంటున్నాడు. మరి దురదృష్టం ఏంటంటే నేడు క్రీస్తు సంఘము అని చెప్పుకుంటున్న చాలామంది కూడా డైరెక్టర్లు కానీ గొప్ప గొప్ప బోధకులను పిలువబడుతున్న వాళ్ళు కూడా యేసుక్రీస్తు కూడా ఆరాధనకు పాత్రుడే, ఆయన్ని కూడా ఆరాధించండి తప్పు లేదు అని బోధిస్తూ ఉన్నారు. తప్పు కాదా అండి అది? ఇస్రాయేలీలు అహరోన్ని నువ్వు కూడా ఆరాధించవచ్చు, నువ్వు యోగ్యుడవు, నువ్వు పరిశుద్ధుడు కాబట్టే అక్కడ నిలబడగలిగావు అతి పరిశుద్ధ స్థలంలో. పరిశుద్ధత లేకపోతే చచ్చిపోతారని మాకు తెలుసు. మరి చనిపోలేదు అంటే నువ్వు నిజంగా పరిశుద్ధుడు కాబట్టి, మహోన్నతుడు కాబట్టి, మా మీద గొప్పవాడు కాబట్టి ఆ స్థలంలోకి వెళ్ళగలిగావు, మా అందరి తరపున ప్రధాన యాజకత్వం చేయగలుగుతున్నావు, తండ్రికి మాకు మధ్య సమాధానాన్ని ఇవ్వగలుగుతున్నావు, కనుక నువ్వు కూడా ఆరాధనకు యోగ్యుడే అని ఏ ఇశ్రాయేలీయుడు అహరోన్ని పిలవలేదు, కానీ వీళ్ళు పిలిచేస్తున్నారు, వీళ్ళు పిలిచేస్తున్నారు. మనం అర్పించేది ఆరాధనలు, అర్పణలు మనకు ముందుగానే భూమి మీద నేర్పించబడ్డాయని కనుక గ్రహించగలిగితే వాస్తవాన్ని, ఇప్పుడు మనం చేయవలసిందేంటి? ఎవరు ఏ స్థానంలో ఉన్నారు, ఎవరికి ఆరాధన చేయాలి, ఎవరు ఆరాధనలో మధ్యవర్తిగా పనిచేస్తున్నారు, ఎవరు మనతో కలిసి ఆరాధన చేస్తున్నారు, మన ఆరాధన ఎవరికి చేయాలి, ఈ విషయాలన్నీ అర్థమవుతాయి. ఏదో ఒకటి ప్రజలకు చెప్పేయటం, ఏదో ఒకటి చెప్పేస్తే ఎలా చెప్పండి? ఇది క్రీస్తు సంఘమే అని చెప్తా ఉన్నారే, క్రీస్తు సంఘంలో క్రీస్తు భిన్నంగా, క్రీస్తు బోధకు భిన్నంగా బోధిస్తున్నారే, వీళ్ళు క్రీస్తు అనుచరులు ఎలా అవుతారు చెప్పండి? ప్రేమతో చెప్తున్నాను, ఎవరిని నొప్పించాలని చెప్పడం లేదు. వాళ్ళు క్రీస్తు అనుచరులు కాదు, క్రీస్తు విరోధులు అని చెప్పొచ్చు. సిస్టమ్ భూమి మీద చూపించబడిందిగా వాళ్ళకి ప్రత్యక్షముగా ఒక సెట్ వేసి మరి చక్కగా ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి, ఇలా చేయండి అని చూపించబడింది దేని కొరకండి? దేనికండి అంత చూపించాడు అక్కడ దేవుడు? రేపు ఆత్మ సంబంధం వచ్చినప్పుడు ఆత్మీయంగా ఆ కార్యక్రమాన్ని ఆత్మ సంబంధంగా నెరవేర్చాలి. అప్పుడు మీకు నేర్చు అందువలన మీకు నేర్పిస్తున్నాను కదా. ఇక్కడ ఆత్మ సంబంధం వచ్చిన తర్వాత అసలు గందరగోళం చేసేసారండి క్రైస్తవ్యాన్ని. దేవుడు తండ్రి అయిన దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్మ దేవుడు, ముగ్గురికి ఆరాధన చేస్తున్నాం అంటున్నారు. చాలామంది యేసుక్రీస్తు దగ్గరికి చాలామంది వచ్చినప్పుడు ఆయనను ప్రభువుగా లేదా యూదులకు రాజుగా గుర్తించారు. ప్రారంభంలో మనం నేర్చుకున్నట్లుగా రాజులను ఘనపరుస్తారని నేర్చుకున్నాం. ఘనపరచుట విషయంలో కూడా ఏముంది? నమస్కరించుట, సాగిలపడుట, మ్రొక్కుట, చుట ఉంది. కేవలము ఘనపరచడానికి ఆరాధించడానికి తేడా ఏంటి అని చెప్పానంటే బలి అర్పణ. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ ఆయనకున్న గొప్ప స్థితిని బట్టి, ఆయన దేవుని కుమారుడు గనుక, ఆయన పరలోకం మీదను భూమి మీదను అధికారం కలిగిన వ్యక్తి కనుక, గొప్ప వ్యక్తి కనుక జ్ఞానులు అన్నారు, రాజుగారు ఎక్కడున్నారని అడిగారు. దేవుడు గారు ఎక్కడున్నారు, ఆయనకు ఆయనకు ఆరాధన చేయడానికి వచ్చామని చెప్పలేదు వాళ్ళు. రాజుగారిని మేము గౌరవించాలి, రాజుగారు ఎక్కడున్నారని అడిగారు వాళ్ళు. అది చూపించేస్తాడు ఈ సువార్థికుడు, అదిగో అదిగో పూజించేటువంటి worship అని ఉందని. మరో చోట యేసుక్రీస్తుకు మ్రొక్కిరి అని ఉంటుంది. రాజుగారు కనపడినప్పుడు ఏం చేస్తారండి? మోకరించరా? పురాతన కాలంలో అయితే రాజుగారు కనిపించిన వెంటనే మనకు కూర్చోవడానికి కానీ లేకపోతే ఆయన ముందు ధైర్యంగా నిలబడడానికి కానీ అవకాశం లేదు. ఖచ్చితంగా తల వంచి వీలైతే సాగిలపడి నమస్కారం పెట్టవలసిందే, ఆయనకు నమస్కారం పెట్టి ఆయనను పూజించవలసిందే. పురాతన కాలంలో అలా జరిగింది. మీకు ఒక ఉదాహరణ చూపిస్తాను. దానియేలు బబులోను చెరలో ఉన్నప్పుడు నెబుకద్నెజర్ కలభావం చెప్పినప్పుడు నెబుకద్నెజర్ దానియేలుకున్న జ్ఞానాన్ని చూసి అబ్బురపడిపోయి ఆశ్చర్యపడిపోయి వెంటనే దానియేలు ఏం చేశాడో తెలుసా? ఖచ్చితంగా మీరు చూడాల్సిందే. రెండవ అధ్యాయం దానియేలు గ్రంథము నలభై ఆరు నలభై ఏడు వచనాలు మీరు చూస్తే ఆ నెబుకద్నెజర్ వెంటనే దానియేలుకు సాష్టాంగపడి అని ఉంటుంది. అక్కడ నమస్కరించి నమస్కరించి పూజించి నైవేద్యములను అర్పించి అని ఉంటుంది. అంటే ఆ నెబుకద్నెజర్కి దానియేలు దేవుళ్ళ కనిపించాడా, మరొక దేవుడిని నమస్కరిస్తూ ఉన్నాడు అక్కడ? ఆలోచించాలి, సందర్భాన్ని ఆలోచించాలి కదా. అక్కడ ఒక గొప్ప వ్యక్తిగా, ఒక ప్రముఖమైన వ్యక్తిగా ఉన్నప్పుడు వాళ్ళకి ఆ ఆనవాయితీ ఏంటంటే వాళ్ళకి మొరక్కటం, నమస్కరించటం, సాగిలపడటం, కొంతమంది చేయి తీసుకుని చేతి మీద ముద్దాడటం ఇలా చేస్తూ ఉంటారు. కానీ అక్కడ బలి లేదు. మీకు ప్రాముఖ్యమైన అంశం ఏమని తెలుసుకోవాలంటే బలి అర్పణ ప్రాముఖ్యమైనది. ఆరాధనకు గణపరచడానికి మధ్య ఉన్న వ్యత్యాసమే బలి అర్పణ.
ఇప్పుడు యేసుక్రీస్తును కూడా ఆరాధించాలి అని చెప్తూ ఉన్నారు కదా మన సహోదరులు. యేసుక్రీస్తును కూడా ఆరాధించాలి అని చెప్పేవారికి నేను ప్రశ్నించేది ఏంటంటే, మరి ఆరాధనలో ప్రాముఖ్యమైనది బలి కదా, ప్రారంభం నుంచి బలే కదా ప్రాముఖ్యమైనది ఆరాధనలు తీసుకుంటున్నాం. యేసుక్రీస్తు దగ్గరికి ఏ బలి జ్ఞాపకం చేసుకుంటున్నారు సంఘంలో మీరు? మళ్ళీ ఆయన బలి జ్ఞాపకం చేసుకుంటున్నారా? మీ ఉద్దేశ ప్రకారము యేసుక్రీస్తు కూడా ఆరాధనకు పాత్రుడైతే యేసుక్రీస్తు వారికి ఏ బలిని మీరు తీసుకొని వెళ్తున్నారు? ఏ అర్పణను మీరు అర్పిస్తున్నారు? తండ్రికి ఏమని ప్రార్థన చేస్తున్నారు? మా కొరకు యేసుక్రీస్తు బలిపీఠం చేస్తున్నారు కదా, అలాంటప్పుడు మళ్ళీ ఈ బలిని మీరు ఎలా తీసుకెళ్తారు? ఆలోచించాలి కదా మీరు. ప్రకటన గ్రంథం ఐదో అధ్యాయంలో ఏమని వ్రాయబడి ఉంది? అక్కడ పెద్దలు ఏం చేస్తున్నారు సింహాసనం దగ్గర? వాళ్ళు స్పష్టంగా మాట్లాడుతున్నారు. ఐదో అధ్యాయం తొమ్మిది పది వచనాల నుంచి చదువుకుంటే పదమూడవ వచనం వరకు యేసుక్రీస్తుని మాట్లాడుతున్నారు. నీవు భూలోకంలో మా దేవునికి ఒక రాజ్యాన్ని ఏర్పాటు చేశావు. ఆయా భాషలో మాట్లాడేవారిని, రకరకాలైన ఆయా ప్రజలందరినీ కూడా, ఆయా ప్రజలను ఆయా భాషలో మాట్లాడేవారిని మీ స్వరక్తం ఇచ్చి కొని మా దేవునికి ఒక రాజ్యముగా ఏర్పాటు చేశావు. నువ్వు చాలా గొప్పవాడివి, నీకు ఎప్పుడు కూడా మహిమా ప్రభావాలు కలగాలి అంటున్నారు. అంటే ఏంటి? ఆయనకి జయం కలగాలి అంత గొప్ప పని చేసినందుకని. ఆరాధన కాదది. ఆరాధనలో ముందే చెప్తున్నాను కదా, బలి అనేది ప్రాముఖ్యమైనది. ఘనపరిచే ప్రక్రియ అక్కడ జరుగుతోంది. అక్కడ వాళ్ళు ఘనపరిచారు, స్తోత్రాలు చెప్పారు. స్తోత్రం చెప్పడం అంటే ఏంటంటే, స్తుతించడం అంటే అర్థం ఏంటంటే, మన భాషలో ప్రస్తుతం లోక సంబంధంగా వాడే భాషలో మీకు అర్థం కోసం చెప్తున్నంటే జయం అని, జయహో అని ఇలా పిలవటాన్ని స్తోత్రం. మీకు స్తోత్రములు కలుగును, మీకు విజయం కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక ఇలా. అప్పుడు యేసుక్రీస్తు వారు సాధారణమైన త్యాగం చేయలేదు. ఒక లోకంలో మొత్తాన్ని రక్షించడానికి తానే స్వయంగా బలి అర్పణ కావించబడ్డాడు. అంత గొప్ప పని ఎవరు చేస్తారు? ఎవరు చేయలేని పని అది. అలాంటి గొప్ప పనిని ఆయన చేసినందుకు తప్పకుండా మీరు, నేను, అక్కడ పెద్దలే కాదు ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి సాగిలపడి నమస్కరించాలి, ఆయన ఘనపరచాలి, స్తుతులు చెల్లించాలి. అంతే తప్ప ఆయనకు ఆరాధన చేయటం కాదు. ఆయన మాట విన్నిన వాళ్ళమైతే, ఆయన చెప్పిన బోధలో ఉన్న వాళ్ళమైతే, ఆయన చెప్పినట్లుగా మనకు ఒక్కడే అయిన తండ్రి అయిన దేవుణ్ణి, ఆయనని మాత్రమే బలి అర్పించి ఆరాధన చేస్తాం. యేసుక్రీస్తుని ఘనపరుస్తాం, యేసుక్రీస్తుని మహిమపరుస్తాం, స్తుతులు అర్పిస్తాం, thanks చెప్తాం, కృతజ్ఞతాస్తుతులు అంటాం. Thanks అంటే అంటే ఇప్పుడు మనం గమనించవలసింది ఏంటంటే, ఆరాధించడానికి ఘనపరచడానికి వ్యత్యాసం అర్థమైతే అర్థమవుతుంది మనకు విషయం. పాత నిబంధనలో ఎక్కడ చూసినా ఒక్క దేవుడినే వాళ్ళు ఆరాధిస్తే, కొత్త నిబంధనలకు వచ్చేసరికి ముగ్గురు ఎలా వచ్చేసారు అంటే, వాళ్ళకి తెలియని ముగ్గురు మనకు తెలిసారా? క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు తాను ఎవరిని పరిచయం చేసుకున్నాడు? తన దేవుని కుమారుడిని పరిచయం చేసుకున్నాడు. నేను కూడా తండ్రిని ఆరాధిస్తున్నాను అని చెప్పాడు. మనతో పాటు కలిసి ప్రతి ఆరాధనలో ఆయన కూడా మనతో పాటు కలిసే తండ్రిని ఆరాధిస్తున్నాడు. మనం శరీరమై ఉన్నాము, ఆయన మనకు శిరసై ఉన్నాడు. ఈ రెండు కలిసి చేసే ఆరాధనే క్రీస్తు సంఘ ఆరాధన. మనం కూడా మనతో కలిసి ఆయన కూడా ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు మనమేమో యేసుక్రీస్తుకు ఆరాధన చేయటం ఏంటి? కాబట్టి ప్రియులారా, మనం ఏం చేస్తున్నామో, మనం ఏం చెప్తున్నామో, మనం చేసేది క్రమమేనా అక్రమమా, సరిగ్గా ఉందా సరిగా లేదా, వాక్యానుసారంగా ఉందా వాక్యానుసారంగా లేదా అని ఆలోచించకుండా ఎలాగోలా బోధ చేస్తే ఎలా?
అమెరికా నుండి డబ్బు వచ్చేస్తుంది, లేకపోతే ఇతర దేశాల నుంచి చాలా డబ్బు ఇస్తున్నారు, ఆ డబ్బుల ప్రకారం మనకు చెప్పాలి, వాళ్ళ కోసం చెప్పాలి అని కూర్చుంటే ఎలా? రేపొద్దున వాళ్ళకి, మీకు, మాకు అందరికి తీర్పు ఉంది కదా. యేసుక్రీస్తు బోధ యందు నిలిచి ఉన్నవాడు ఖచ్చితంగా యేసుక్రీస్తు చెప్పినట్టుగానే ఆరాధన చేస్తాడు. యేసుక్రీస్తు తండ్రిని ఆరాధించమన్నాడు, ఖచ్చితంగా తండ్రిని ఆరాధించండి. యేసుక్రీస్తు తనను ఆరాధించమని చెప్పలేదు. ఆయన గొప్ప వ్యక్తి అయినప్పటికీ, ఆయన రాజు అయినప్పటికీ, ఆయనకు పరలోకమందును భూలోకమందును సర్వాధికారము ఉంది, అలాగే సమస్తం ఆయన పాదముల కింద లోపరచబడి ఉంది. అయినప్పటికీ ఆయనకు ఆరాధన చేయమని ఆజ్ఞ లేదు మనకు. తండ్రిని మాత్రమే చేయమని ఆజ్ఞ ఉంది. ఆ ఆజ్ఞను మార్చి ఆ ఆజ్ఞకు కలిపి చెప్పటం ఎంత ప్రమాదం అంటే, సహోదరి సహోదరులారా, మరలా ప్రేమతో చెప్తున్నాను, తీర్పు దినాన మీరు దొరికిపోతారు ఖచ్చితంగా. తీర్పు దినాన మీరు లెక్క చెప్పవలసి ఉంది. మీరు ఎవరి కొరకు బోధించారు, ఏం బోధించారనే విషయం మీద మీరు సత్యాసత్యాలు గమనించారా లేదా, సర్వసత్యం ఏంటో గమనించారా లేదా, ఏం బోధిస్తున్నారు విశ్వాసులకు, ఎటు నడిపిస్తున్నారు వాళ్ళను, ఈ లెక్కలన్నిటి కూడా మీరు తేల్చవలసి ఉంది. దయతో ఇప్పుడైనా గమనించండి. ఆరాధన ఎవరికి చేయాలో స్పష్టంగా చెప్పండి. ఆరాధనలో ఉన్న విషయాలంటే స్పష్టంగా చెప్పండి. ఇంకా ఆత్మ సంబంధమైన ఆరాధన అంటే ఏంటో నెక్స్ట్ ఎపిసోడ్లో ఖచ్చితంగా నేను ప్రత్యేకించి యథార్థమైన ఆరాధన అంటే ఏంటి, ఆత్మ సంబంధమైన ఆరాధన అంటే ఏంటి, ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు వారు ఏం చేస్తున్నారు, పరిశుద్ధ స్థలంలో ఎవరున్నారు, అతి పరిశుద్ధ స్థలంలో ఏం జరుగుతుంది, ఈ విషయాలన్నీ కూడా కూలంకషంగా నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. దయతో నా ఛానల్ మీరు చూస్తూ ఉండండి, దయతో నా మెసేజ్ చూస్తూ ఉండండి. వీలైతే మీ ప్రోత్సాహాన్ని ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి. మీకేమైనా సందేహాలు ఉన్నా ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. అందరికీ వందనాలు. మీ కొరకు నేను ప్రార్థిస్తాను, నా కొరకు కూడా ప్రార్థించండి. Thank you.